Hi friends, welcome to MONEY KEY channel. ఈ వీడియోలో మన ఇంటర్లింక్లో చాలామంది అడుగుతున్న ప్రశ్నలు ఏంటంటే, సార్ నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా మైనింగ్ చేస్తున్నాను, అలాగే సెక్యూరిటీ గ్రూప్ మైనింగ్ కూడా చేస్తున్నాను సార్, కానీ నాకు ఏంటంటే హెచ్సిఎస్ స్కోర్ అనేది పెరగడం లేదని చెప్పి చాలామంది అడగడం జరుగుతుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియోలో పిన్ టు పిన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే హెచ్సిఎస్ స్కోర్ అనేది ఎలా పెంచుకోవాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోని ఎక్కడ క్లిప్ చేయకుండా పూర్తిగా చూసినట్టయితే పూర్తిగా మీకు ఒక క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునేసి మీ సపోర్ట్ మన ఛానల్కి ఇవ్వండి. మన ఇంటర్లింక్లో హెచ్సిఎస్ స్కోర్ అనే పదం సాధారణంగా హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనమాట. సింపుల్గా హెచ్సిఎస్ అని చూపిస్తుంది. దీని గురించి ముఖ్యమైన వివరాలు ఇక్కడ ఉన్నాయి. మీరు క్లియర్గా క్లారిటీగా కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఇరవై ఇది ఒక వ్యక్తి యొక్క విశ్వసనీయమైన ట్రస్ట్, అంటే నిజంగా మనం కొలిచే పరిమాణం అనమాట, కొలిచే ఒక కొలమానం లాంటిది అనమాట అండి. నెట్వర్క్లో ఒక వినియోగదారుడు ఎంత స్థిరంగా, నిజాయితీగా మరియు నమ్మదగిన వ్యక్తిగా వ్యవహరిస్తారో ఇది తెలియజేస్తుంది అనమాట. ఓకేనా? దీన్ని హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అంటారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే కేవలం ఉదాహరణ మీద కాకుండా నెట్వర్క్ను నెట్వర్క్ ఒక యూజర్ వాస్తవ సహకారం అనమాట. అలాగే మరియు విశ్వసనీయమైన ర్యాంక్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది అనమాట. అంటే వాళ్ళు చేసే ప్రతిరోజు చేసే వాళ్ళు మైనింగ్ల మీద కావచ్చు, ప్రతిరోజు చేసే వాళ్ళు ఒక కన్సిస్టెన్సీ, అంటే ప్రతిరోజు క్రమం తప్పకుండా, అంటే ఒక రోజు గ్యాప్ ఇచ్చి ఒక రోజు గ్యాప్ అవ్వకుండా అలా చేయడం కాకుండా కన్సిస్టెన్సీగా ప్రతిరోజు ఇక్కడ మనం వర్క్ చేసుకోవడం ద్వారా మనకి ఇక్కడ వచ్చే స్కోర్ అనేది పెరుగుతుంది అనమాట. హెచ్సిఎస్ స్కోర్ని పెంచుకునే విధానం: గ్రూప్ మైనింగ్ యాక్టివిటీల్లో పాల్గొనడం ద్వారా మీ హ్యూమన్ క్రెడిట్ స్కోర్ను మెరుగుపరుచుకోవచ్చు. ఓకేనా? అంటే మీరు సెక్యూరిటీ గ్రూప్ అనేది క్రియేట్ చేసుకుంటారు కాబట్టి సెక్యూరిటీ క్రియేట్ గ్రూప్ అనేది కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకున్న తర్వాత ఆ గ్రూప్లో యాక్టివ్గా ఉండాలన్నమాట. మినిమం ఏంటంటే ముగ్గురు కానించి ఐదుగురు వరకు ఉండాలి. మినిమం ముగ్గురున్న మీరు గ్రూప్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ముగ్గురు కానించి ఐదుగురు వరకు గ్రూప్లో ఉండాలి ప్రతి గ్రూప్లో కూడా. అలాగే మీరు మైనింగ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే గ్రూప్ క్రియేట్ చేసుకున్నంత మాత్రాన ఇక్కడ మీకు హెచ్సిఎస్ స్కోర్ అనేది పెరిగిపోదు. గ్రూప్ ద్వారా వచ్చి, అంటే సెక్యూరిటీ గ్రూప్ ద్వారా వచ్చి మీకు రివార్డ్స్ పాయింట్స్ అనేది మీకు రావాలంటే అక్కడ మినిమం ఆ గ్రూప్లో ఇద్దరు నుంచి ముగ్గురు వరకు కూడా కన్సిస్టెన్సీగా ఉండాలన్నమాట. అంటే ఐదుగురు గ్రూప్ మైనింగ్ చేయకపోయినా మినిమం ముగ్గురైనా సరే కంపల్సరీ ప్రతిరోజు కూడా గ్రూప్ మైనింగ్ చేసినట్టయితే మీకు ఇక్కడ స్కోర్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది అనమాట.
అలాగే కొంతమంది అడిగే ప్రశ్న ఏంటంటే, సార్ నాకు ఈరోజు ఏంటంటే zero point four two zero point four six కనిపిస్తుంది సార్, కానీ మళ్ళీ మర్నాటికి ఏంటంటే జీరో పాయింట్ ఫోర్ ఫైవ్ చూపిస్తుంది సార్ అని చెప్పి అడగడం జరుగుతుంది. అంటే ఒక రోజు ఎక్కువ చూపిస్తుంది, ఒక రోజు తక్కువ చూపిస్తుంది అని చెప్పి అడగడం జరుగుతుంది. దీనికి ఏంటంటే ఒక రెండు రీజన్స్ అనేది దీనికి కారణం అనమాట. ఒకటి ఏంటంటే యూజర్ యొక్క పనితీరు, రెండోది సిస్టమ్ యొక్క పనితీరు అనమాట అండి. యూజర్ సైడ్ రీజన్ ఏంటంటే మీరు డైరెక్ట్ రిఫరల్ ఎంతమంది అయితే చేశారో, అంటే మీరు ఎన్నైతే రిఫరల్ చేశారో డైరెక్ట్ రిఫరల్ ఎంతమంది అయితే చేశారో వాళ్ళు ఏంటంటే ప్రతిరోజు కూడా జస్ట్ ఏంటంటే యాప్ మైనింగ్ చూడడం, యాప్ క్లోజ్ చేయడం, మైనింగ్ చూడడం, యాప్ క్లోజ్ చేయడం, ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే ప్రతిరోజు వాళ్ళు అక్కడ యాప్ ఓపెన్ చేస్తున్నారు, మైనింగ్ చేస్తున్నారు, యాప్ క్లోజ్ చేస్తున్నారు. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఇక్కడ ఏంటంటే స్కోర్ అనేది మనకి ఇక్కడ చూపించదు అనమాట. అలాగే ఒకరోజు మైనింగ్ చేయడం, మళ్ళీ ఒక రెండు రోజులు గ్యాప్ తీసుకోవడం, మళ్ళీ ఒక రెండు రోజులు మళ్ళీ మైనింగ్ చేయడం, మళ్ళీ ఒక రెండు రోజులు గ్యాప్ తీసుకోవడం. అలాగే డైలీ కూడా మనం ఆరు మైనింగ్లు చేయాల్సింది ఒక రోజు ఒక మైనింగ్ రెండు మైనింగ్లు చేసి మళ్ళీ క్లోజ్ చేయకపోవడం, ఇలాంటి రీజన్స్ అన్నీ కూడా మనకి యూజర్ సైన్స్ రీజన్స్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే సిస్టమ్ దృష్టిలో ఏంటంటే మీ నెట్వర్క్ అనేది చాలా వీక్గా ఉంది అని అర్థం అనమాట. సిస్టమ్ సైడ్ నుంచి వచ్చే రీజన్స్ ఏంటి అంటే మైనింగ్ మిస్ చేయడం అంటే ఒక రోజు మిస్ చేయడం కాదు, అలా మీకేంటంటే ఒక రోజు లేదంటే రెండు రోజులు అలా ప్రతిరోజు కూడా మీరు మైనింగ్ అనేది మిస్ చేయడం వల్ల సిస్టానికి ఏంటంటే ఒక సిగ్నల్ అనేది వెళ్తుంది అనమాట. సిస్టమ్ అనేది ఒక సిగ్నల్ అనేది ఇస్తుంది అనమాట. మైనింగ్ చేస్తున్నాడు, అలాగే ఒక రెండు రోజులు రెండు మూడు రోజులు గ్యాప్ తీసుకునేసి మళ్ళీ మైనింగ్ చేస్తున్నాడు అని చెప్పి ఏంటంటే మీ నుంచి ఏంటంటే ఒక సిగ్నల్ అనేది సిస్టానికి వెళ్తుంది అనమాట. ఈ సిస్టమ్ ద్వారాగా ఈ సిగ్నల్ ద్వారాగా ఈ వ్యక్తి యొక్క యాక్టివిటీ సరిగా లేదు అని చెప్పి సిస్టమ్ అనేది ఒక సిగ్నల్ సిస్టానికి ఒక సిగ్నల్ అనేది ఇస్తుందన్నమాట. అలాగే సెక్యూరిటీ గ్రూప్ క్రియేట్ చేసుకున్న వారు సరిపో సెక్యూరిటీ గ్రూప్ అంటే క్రియేట్ చేసుకుంటే సరిపోదండి. ప్రతి ఒక్కరు కూడా సెక్యూరిటీ గ్రూప్ అనేది క్రియేట్ చేసుకున్న వాళ్ళు మినిమం ముగ్గురు నుంచి ఐదుగురు వరకు ఉండాలి. మినిమం ముగ్గురున్నా పర్వాలేదు. అని గ్రూప్ మైనింగ్ అనేది మినిమం ముగ్గురైనా చేయాల్సి ఉంటుంది అనమాట. ముగ్గురిని చేసినప్పుడైనా మీరు అక్కడ గ్రూప్ గ్రూప్ మైనింగ్ ద్వారా వచ్చే రివార్డ్స్ అంతా కూడా మీకు యాడ్ అవుతాయి అనమాట, లేదంటే యాడ్ అవ్వవు అనమాట. ఓకేనా? ఆ విధంగా చేసినప్పుడే మీకు హెచ్సిఎస్ స్కోర్ అనేది కౌంట్ అవుతుంది అనమాట. అలాగే మీరు ప్రతి ఒక్కరు కూడా గేమింగ్ అనేది కూడా ఇక్కడ ముఖ్యం అనమాట. గేమింగ్ అనేది జస్ట్ ఏంటంటే నేను మైనింగ్ చేసాను, యాప్ క్లోజ్ చేశాను, అలాగే రోజుకి ఆరు మైనింగ్లు చేయాల్సింది నేను ఐదు మైనింగ్లు చేసేస్తున్నాను, లేదంటే నాలుగు నాలుగు మైనింగ్లు చేసేస్తున్నాను, నాకు స్కోర్ అనేది పెరుగుతుంది లేదంటే డ్రాప్ అవుతుంది అనుకోవడం కాకుండా ప్రతి ఒక్కరు కూడా గేమింగ్ మీద కూడా కొంచెం దృష్టి పెట్టండి. గేమింగ్ అనేది మినిమం ఏంటంటే రోజుకు ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు కూడా మీరు గేమింగ్ అనేది కూడా మీరు ఆడుకున్నట్టయితే ఇక్కడ స్కోర్ అనేది స్థిరంగా ఉంటుందన్నమాట. అంటే మీకు పెరిగిన స్కోరు తరుగుతుంది, మళ్ళీ పెరుగుతుంది అనే ప్రాబ్లం లేకుండా ఇక్కడ స్కోరు స్టాండర్డ్గా ఉండాలి అంటే మీరు ఇక్కడ గ్రూప్ మైనింగ్ చేస్తూ ఉండాలి, రెగ్యులర్ మైనింగ్ చేస్తూ ఉండాలి. అలాగే మీరు చిన్న చిన్నగా మీరు ఖాళీ టైంలో ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కనుక మీరు స్కో గేమ్ అని గేమింగ్ అనేది ఆడుకున్నట్టయితే మీకు స్కోర్ అనేది చిరస్థాయిగా ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ హెచ్సిఎస్ స్కోర్ డ్రాప్ అవడం అంటే మీకు లాస్ కాదనమాట అండి. అంటే హెచ్సిఎస్ స్కోర్ నాకు డ్రాప్ అయిపోతుంది అంటే వాళ్ళకి లాస్ అయినట్టు కాదనమాట. అలాగే మీకు పనిష్మెంట్ కూడా కాదనమాట. ఓకేనా ఓకేనా ఇక్కడ ఏంటంటే మీకు లాస్ అయినట్టు కాదు, అలాగే మీకు పనిష్మెంట్ కూడా కాదు. ప్రతి ఇక్కడ హెచ్సిఎస్ స్కోర్ని ఎవరు కంట్రోల్ చేయలేరు. మీరు ప్రతిరోజు చేస్తున్న యాక్టివిటీని అలాగే నెట్వర్క్లో మీరు ఎంత సిన్సియర్గా ఉంటున్నారో అనే దాని మీదే మీకు ఆధారపడి ఉంటుంది. అలాగే మీకు కుదిరితే ప్రతిరోజు కూడా ఆరు మైనింగ్లు చేయండి కుదిరితే, లేదంటే మినిమం నాలుగు ఐదైనా సరే ప్రతిరోజు కూడా మీకు మైనింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీకు ఇక్కడ స్కోర్ అనేది పెరిగే అవకాశం అనేది ఉంటుంది అన్నమాట. ప్రతిరోజు కూడా గ్యాప్ లేకుండా చేయండి. గ్యాప్ లేకుండా చేయడం వల్ల మీకు ఏంటంటే మీ కన్సిస్టెన్సీ అనేది ఆటోమేటిక్గా సిస్టమ్ అనేది తీసుకుంటుంది అనమాట. అలాగే సెక్యూరిటీ గ్రూప్లో కూడా ప్రతిరోజు కూడా మినిమం మీరు ఇద్దరు ముగ్గురైనా సరే మినిమం యాక్టివ్గా ఉండే విధంగా చూసుకోండి. లేదంటే గ్రూప్ మైనింగ్ ద్వారా వచ్చే మీకు రివార్డ్స్ అనేది కౌంట్ అవ్వనమాట. ఓకేనా. అలాగే గేమింగ్ మినిమం మీరు మినిమం గేమింగ్ అనేది మీరు మినిమం డైలీ ఒక ఐదు నిమిషాల నుంచి ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు కూడా మీరు గేమింగ్ అనేది ఆ గేమింగ్లో పార్టిసిపేట్ చేసినట్టయితే మీకు హెచ్సిఎస్ స్కోర్ అనేది స్థిరంగా ఉంటుందన్నమాట. అంటే ఎప్పుడు కూడా పెరిగే విధంగా ఉంటుంది కానీ డ్రాప్ అవ్వడం మళ్ళీ పెరగడం మళ్ళీ డ్రాప్ అవ్వడం మళ్ళీ పెరగడం కాకుండా స్థిరస్థాయిగా ఉండి అక్కడి నుంచి మీకు పెరిగే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గేమింగ్ మీద కూడా దృష్టి పెట్టండి. ఓకేనా. అలాగే నెక్స్ట్ వీడియోలో మనం ఏంటంటే గేమింగ్ అనేది ఏ విధంగా ఆడాలి, గేమింగ్ ఆడుతూ ఏ విధంగా స్కోర్ పెంచుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకేనా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. మీరు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు ఇంటర్లింక్కి అప్డేట్స్ అనేది కూడా నేను మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. Thank you thank you so much. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.